నమస్కారం అండి, Nitya Sadhana ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ardhanareeswara stotram గురించి చెప్పుకుందాం. ఇది రచించిన వారు శ్రీ ఆదిశంకరాచార్యుల వారు. కలియుగంలో ఈ మారిపోతున్నటువంటి కాలంలో బుద్ధి వికృతి వికృతమైనటువంటి వెర్రితలలు వేస్తుందని బహుశా శంకరాచార్యుల వారు ముందే గ్రహించి మనకు ardhanareeswara stotram అనే ఒక గొప్ప నిధిని మనకు అందించారు. అంటే భార్యాభర్తల మధ్యలో కాంట్రాస్ట్ బాగా ఉంటుంది అని చెప్పేసి చెప్తూ, ఇది చదువుకున్న వారికి ఫలశ్రుతి ఏంటంటే వారికి గొప్ప వైవాహిక బంధం వారికి వారి జీవితంలో లభిస్తుంది. అంటే వారు స్త్రీ అయితే భర్తతో సాన్నిధ్యం, పురుషుడైతే భార్యతోటి సాన్నిధ్యం, కంపాటబిలిటీ ఇవన్నీ దొరుకుతాయి. ఆ స్తోత్రం ఏంటో ఇప్పుడు చెప్పుకుందాం. చాంపేయ గౌరార్ధ శరీరకాయై కర్పూర గౌరార్ధ శరీరకాయ ధమ్మిలకాయై చ జటాధరాయ నమః శివాయై చ నమః శివాయ. కస్తూరికా కుంకుమ చర్చితాయై చితారజః పుంజర పుంజ విచర్చితాయ కృతస్మరాయై వికృతస్మరాయ నమః శివాయై చ నమః శివాయ. జనత్కణ జనత్కణ జనత్వణ కణ కంకణనూపురాయై పాదాబ్జరాజత్ఫణినూపురాయ హేమాంగదాయై భుజాంగదాయ నమః శివాయై చ నమః శివాయ. విశాలనీలోత్పలలోచనాయై వికాస వికాసి పంకేరుహర్లోచనాయ సమేక్షణాయై విషమేక్షణాయ నమః శివాయై చ నమః శివాయ. మందారమాలా కలితాలకాయై కపాలమాలాంకితకంధరాయ దివ్యాంబరాయై చ దిగంబరాయ నమః శివాయై చ నమః శివాయ. అంబోదరశ్యామలకుంతలాయై తటిత్ప్రభాతామ్రజ జటాధరాయ నిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమః శివాయై చ నమః శివాయ. ప్రపంచ సృష్ట్యున్ముఖ లాస్యకాయై సమస్త సంహారక తాండవాయ జగజ్జనన్యై జగదేకపిత్రే నమః శివాయై చ నమః శివాయ. ప్రదీప్తరత్నోజ్వలకుండలాయై స్ఫురన్మహాపన్నగభూషణాయ శివాన్వితాయై చ శివాన్వితాయ నమః శివాయై చ నమః శివాయ. ఏతత్ పఠేదష్టకమిదం యో భక్త్యా సమాన్యో భువి దీర్ఘజీవీ ప్రాప్నోతి సౌభాగ్యమనంతకాలం భూయాత్ సదా తస్య సమస్త సిద్ధిః. ఇది శ్రీ శంకరాచార్య కృతం శ్రీ ardhanareeswara stotram సంపూర్ణం. అయితే స్తోత్రం చదివితే మీకు అర్థమవుతూనే ఉంటుందండి, అమ్మవారు ఎలా ఉంటారు, అయ్యవారు ఎలా ఉంటారు అని చెప్పేసి.
ఆవిడ గౌరవర్ణంలో ఉంటారు, ఆయన కర్పూర వర్ణంలో ఉంటారు, శుద్ధ తెలుపు. ఆవిడ స్వతహాగా మొదట కాళి అంటే నల్లటి స్వరూపంలో ఉండే ఆవిడ కారణాల వల్ల ఆవిడ గౌరవర్ణంలోకి వస్తారు. ఆ కథలన్నీ కూడా మనకి ప్రముఖమైన ప్రవచనకర్తలందరూ మనకి వివరించారు చాలా సందర్భాల్లో. ఆవిడ కుంకుమ చర్చిత కుంకుమని ధరించి ఉంటుంది. ఆయన చితార జహ్పుంజ విచర్చితాయ అంటే ఆయన ఏనుగు చర్మాన్ని కట్టుకుంటారు. కృతస్మరాయ వికృతస్మరాయ, నిజానికి కాంట్రాస్ట్ వాళ్ళిద్దరిలోనే ఉంది. కానీ వాళ్ళిద్దరూ ఏనాడు నువ్వు ఇలా ఉండు అంటే నువ్వు ఇలా ఉండు అంటూ వాళ్ళు ఒకళ్ళనొకళ్ళు డామినేట్ చేసుకోలేదు, ఒకళ్ళొకళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయాలనుకోలేదు. ఆవిడ అలంకృ అలంకరించుకుంటారు. అయ్యవారు ఆయన చుట్ ఆవిడ అలం సర్వాభరణాలతో అలంకరించుకుంటే శివుడు మా విభూతి బూడిద రాసుకొని ఆయన ఏనుగు చర్మాన్ని కట్టుకొని మొత్తం నాగాభరణాలు వేసుకుంటారు. ఆవిడది జడ ఉంటే పొడవాటి జడ, అందులో రకరకాలటువంటి పువ్వుల మాలలు ఉంటే ఆయన జటలు కట్టేసి ఆయన జడ జటలు కట్టేసి ఉంటుంది. ఆవిడ సృష్టిని లాస్యం అంటే ఆవిడ మూమెంట్ ఆవిడ నడిపిస్తుంటే అయ్యవారు సంహారం చేస్తారు. అంటే ఇదేంటండి ఇంతకంటే అని అందులో తప్పు పట్టం కదా, తత్వం. తా తాండవం సంహారం అంటే కేవలం మామూలుగా మనుషుల్ని చంపేయడం అనే కాదు, శివతత్వం అనేది గొప్ప ఆకాశం అంతటిది. అది ఎన్నో విధాలుగా జ్ఞానం ఇవ్వడం ఒకటి, వైరాగ్యం ఇవ్వడం, జీవిత పరమార్థాన్ని తెలియచేయడం, అలాగే వారిలో ఇంక మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరం లేని జ్ఞానస్థితిలోకి పంపించడం, ఇలా ఎన్నో ఉన్నాయి. కేవలం చంపేయడం అని కాదు, శరీరాన్ని చంపేయడం అని కాదు. వారు తల్లిదండ్రులు, వారు ఇద్దరు ఉంటేనే మన జీవితాలు పరిపూర్ణమవుతాయి. తల్లిదండ్రి అంటే వారు భార్యాభర్తలే తల్లిదండ్రులు. భార్యాభర్తలకు అసలైన నిర్వచనం కూడా చెప్పింది వారే. మనం ఇవాళ ఉన్న మన పరిస్థితుల్లో ఎంతో ఇవ చూసి ఎంతో నేర్చుకోవాలి. లేకపోతే భార్యాభర్తల బంధమే వీక్ అయిపోయిన మరుక్షణం ప్రపంచమే అల్లకల్లోలం అయిపోతుంది. దయ దయచేసి దీన్ని చదువుకుంటారని ఆశిస్తున్నాను నేను. నమస్కారం అండి.